కుర్చీ తాత అరెస్టు, అదుపులోకి తీసుకున్న జూబ్లీహిల్స్ పోలీసులు. కుర్చీ మడతపెట్టి అనే డైలాగ్తో సోషల్ మీడియాలో సెన్సేషనల్ క్రియేట్ చేశాడు కుర్చీ తాత. అంతెందుకు, మహేష్ బాబు గుంటూరు కారంలో కుర్చీ మడతపెట్టి అనే పదంతో సాంగ్ కూడా పెట్టారు. అది సెన్సేషనల్ హిట్ అయింది. ఆ పదం వాడుకున్నందుకు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కొంత అమౌంట్ కూడా ఇచ్చాడు. అయితే తాజాగా కుర్చీ తాతను హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలిసింది. నటి స్వాతినాయుడు, వైజాగ్ సత్యం ఫిర్యాదు మేరకు కుర్చీ తాతని అరెస్ట్ చేశారని సమాచారం. తనని బూతులు తిడుతూ వీడియోలు పెడుతున్నాడని, తన డబ్బులు కాజేసి వైజాగ్ పారిపోయాడని ప్రచారం చేస్తున్నాడని, అందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్టు చెప్పాడు వైజాగ్ సత్యం. వాస్తవానికి వైజాగ్ సత్యం సాయంతో తమన్ని కలిశాడు కుర్చీ తాత. వైజాగ్ సత్యం మంచివాడని, అతని వల్ల మేలు జరిగిందని పలు ఇంటర్వ్యూలో చెప్పిన కుర్చీ తాత ఇప్పుడు రివర్స్ అవ్వడం గమనార్హం. వైజాగ్ సత్యం తన పేరు ఉపయోగించుకొని డబ్బులు దండుకున్నాడని ప్రచారం చేయడం, చంపేస్తా నరికేస్తా అంటూ వీడియోలు చేయడంతో ఆందోళన చెందిన వైజాగ్ సత్యం కుర్చీ తాతపై ఫిర్యాదు చేశాడు. తమన్ దగ్గరకు తీసుకొని వెళ్ళినట్టే మహేష్ బాబు దగ్గరకు కూడా తీసుకొని వెళ్లాలని గొడవ చేస్తున్నాడట కుర్చీ తాత. అది అసాధ్యమని చెప్పడంతో కుర్చీ తాత తనను టార్గెట్ చేసినట్లు చెప్తున్నాడు వైజాగ్ సత్యం. 2 రోజులుగా కుర్చీ తాత కోసం పోలీసులు వెతుకుతున్నారని, చివరికి బుధవారం నాడు అరెస్ట్ చేసినట్లు చెప్పాడు వైజాగ్ సత్యం. కుర్చీ తాత అసలు పేరు షేక్ అహ్మద్ పాషా. హైదరాబాద్లో కృష్ణకాంత్ పార్క్లో తిరుగుతూ ఉంటాడు. ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూతో ఫేమస్ అయ్యాడు.